Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ ఒక్క మాటను 7 సార్లు చెప్పి చూడండి చాలు. మీరు ఇష్టపడేవారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే వారంతటా వారే మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు. అంత పవర్ఫుల్ మాట అన్నమాట ఇది. ఈ భూమండలం అని చెప్పేసి ఎందుకు అన్నాను అనంటే ఈ మాటకు ఉన్నటువంటి శక్తి అలాంటిదనమాట. అంత శక్తివంతంగా ఈ మాటకి అంత పవర్ అనేది ఉండి ఆ వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళంతటా వాళ్ళే వెతుక్కుంటా మీ దగ్గరకు రావటము, మీ కళ్ళ ముందుకు రావటం జరిగిద్ది. లేదా దూరంగా ఉంటే కనీసం ఫోన్ చేయటం అన్నా జరిగిద్ది. ఇందులో ఏదో ఒకటి మాత్రం 100% జరిగి తీరిద్ది. ఎందుకు అనంటే ఈ మాటకు ఉన్నటువంటి శక్తి అలాంటిదనమాట. అంత ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. చాలామంది అంటే కొంతమంది నన్ను అడగటం జరిగింది, అక్క మీరు అంటే పరిహారాలు అవి ఇవి చెప్తున్నారు, మాకు అవి చేయటానికి టైం అనేది సరిపోవట్లేదు. మేము ఏదన్నా పని మీద బయటికి వెళ్తాం కానీ, లేకపోతే ఏదన్నా జాబ్ చేయటం కానీ, లేకపోతే ఎక్కడన్నా హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళు కానీ, ఇట్లా ఏంటంటే మాకు టైం అనేది సరిపోవటంలో పరిహారం చేయటానికి. ఏదన్నా ఒక మాట రూపంలోనో ఒక మంత్రం రూపంలోనో ఏదన్నా ఉంటే సింపుల్గా మాకు చెప్పక్క, మేము అలాంటివి చేసుకుంటాము అని చెప్పేసి కొంతమంది ఏంటంటే అంటే అందరికీ కుదరదు కదండి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే బిజీగా ఉంటా ఉంటారు, వాళ్ళకు కుదరదు. ఖాళీగా కాస్త ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళైతే ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందరికీ అలాంటి అవకాశాలు అనేవి అందుబాటులో ఉండవన్నమాట. కాబట్టి అలాంటి వారు ఎవరైనా సరే, ఇంట్లో ఉండే వాళ్ళకైనా బయట ఉండే వాళ్ళకైనా, ఆ మగవాళ్ళకైనా ఆడవాళ్ళైనా సరే ఎవరైనా సరే ఈ మాటను చాలా చాలా సింపుల్గా చెప్పేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేటప్పటికి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి అనమాట. ఆ నియమాలతో మనం చెప్పుకుంటే చాలా రిజల్ట్ అనేది వచ్చింది. అంటే మీలో కొంతమంది అనుకోవచ్చు, అక్క మాటకే వస్తారా అని చెప్పేసి అనుకోవచ్చు. కొన్ని కొన్ని మాటలు అంటే మంత్రాల్లాగా అనమాట, వాటికి శక్తి అనేది ఉంటుంది. మనకు పెళ్ళిళ్ళల్లో కానివ్వండి, కొన్ని కొన్ని శుభకార్యాలకు వేటికైనా సరే కొన్ని మంత్రాలు ఉంటాయి వాటికి సంబంధించి. అలాంటి మంత్రాలు మనకు చెప్పినప్పుడు వాటికి తగినటువంటి ఆ శక్తులు అనేవి ఉండటం వల్లనే మనకి పెద్ద పెద్ద మహానుభావులే కనిపెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఒక్కొక్క మాటకి ఒక్కొక్క మంత్రానికి కొన్ని కొన్ని వాటికి ఏంటంటే అలాంటి శక్తులు అనేవి ఉంటాయి అన్నమాట. వాటి వల్ల మనకు అంటే ప్రకృతి సపోర్ట్ చేసిద్ది. మాటే మాటే మంత్రము అని చెప్పేసి మనకు పెద్ద పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారనమాట. ప్రకృతి యొక్క శక్తి ద్వారాగా కొన్ని కొన్ని ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి తెలియకుండా ఇద్దరు ఫోన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు. ఇష్టమైన అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఫోన్ చేయాలనుకుంటారు. ఒక్కొక్కసారి ఇద్దరు మెసేజ్లు పెట్టుకుంటారు, ఒక్కొక్కసారి ఇద్దరికి గుర్తొస్తారు, ఇద్దరు ఒకేసారి సేమ్ తలుచుకుంటా ఉంటారు. అట్లా కొన్ని కొన్ని ఏంటంటే మ్యాచ్ అవుతాయి. అది ప్రతిదీ ఏంటంటే మాయలు మంత్రాలు ఇలాంటివన్నీ అనుకోకూడదండి ఎప్పుడైనా సరే. అలా అనుకుంటే దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు. కొన్ని కొన్ని మనసుకు సంబంధించి కొన్ని కొన్ని కనెక్ట్ అవుతూ ఉంటాయి. అలాగే మనసులు ఎలాగైతే కనెక్ట్ అయ్యి, అంటే ఇప్పుడు ఒక అమ్మాయికి మనం నచ్చాము, అబ్బాయి నచ్చుతాడు, అలాగే ఆ అమ్మాయికి కూడా అబ్బాయి నచ్చుతాడుగా. అంటే నచ్చాలని రూల్ ఏమి ఉండదుగా. అలా ఏంటంటే ఆ మనసుతో మనం ఉండేటటువంటి ఆ ఫీలింగ్స్ అనేవి ఎదుటి వారికి కూడా టచ్ అవుతాయి అన్నమాట. అలా టచ్ అయినప్పుడు వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మనకు కనెక్ట్ అవ్వటం అనేది జరిగిద్ది. అలా ఇష్టమైన అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళు ప్రేమించుకొని ఉండి విడిపోయి ఉన్న వాళ్ళు కలుసుకోవటానికి, లేకపోతే కొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు. అంటే మనసులో చాలా సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళకు వెళ్ళి చెప్దామంటే ఎక్కడ తిడతారేమోనని భయం వేసేసి ఆగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ధైర్యంగా చెప్పి, అంటే సే ఎస్ are no అంతే. ఒకవేళ ఎస్ అనుకోండి చెప్తారు కదా, ఏదన్నా కానీ ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఆ ధైర్యం అనేది లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది వదులుకున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవ్వటం కోసం కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్య ఒక చోట, భర్త ఒక చోట సపరేట్గా ఉంటా ఉంటారు. వాళ్ళు కూడా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఏ టైంలో జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు అప్పుడు జరగాలి. చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ ఎంత అవసరమో అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత ఆడవారికైనా మగవారికైనా భర్త భార్య దగ్గర ఉండాలి, భార్య భర్త దగ్గర ఉండాలి. ఇష్టమైన వాళ్ళు కావాలనుకుంటారు. ఇలాంటివన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా రివర్స్లో అంటే పెళ్ళైన ఆడపిల్లలు తల్లి పుట్టిళ్ళ దగ్గర, అలాగే మగవాళ్ళేమో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఇలా ఉంటే ఏంటంటే మైండ్ అంతా ఇదైపోయిద్ది అనమాట. కాబట్టి మనకిష్టమైనటువంటి వ్యక్తి మన జీవితంలో ఉండాలి అని అంటే ఇలాంటివి మనం చేసినప్పుడు దూరమైన బంధాన్ని దగ్గరకు తెచ్చుకోవటానికి చాలా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. కాబట్టి చక్కగా ఇది ఎలా చేయాలి, ఏం చెప్పాలి, ఏంటి అనేది ఈ మాటని చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఇది ఈ మాట వచ్చేటప్పటికి ఏ రోజైనా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆ రోజు అనేటటువంటిది ఏమీ ఉండదు. అన్ని రోజులు మంచి రోజులే. మన మనసుతో మనం మంచి పని కోసం చేసేటప్పుడు మనకి ఇష్టమైనటువంటి, అంటే మన ప్రేమలో సిన్సియారిటీ ఉన్నప్పుడు, అలాంటి ప్రేమను మనం సొంతం చేసుకోవాలనుకున్నప్పుడు అన్ని రోజులు మనకు మంచి అని అనమాట. అట్లా మీరు ఏ రోజైనా ప్రశాంతంగా కూర్చొని ఉదయం లేచిన వెంటనేనైనా మనకు మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడైనా చెప్పేసుకోవచ్చు. లేదా రాత్రి పడుకునేటప్పుడు ఏదైనా పనులున్నా పూర్తి చేసుకొని మైండ్ కాస్త ప్రశాంతంగా పెట్టుకుంటాం కాబట్టి అప్పుడైనా చేసుకోవచ్చు. లేకపోతే ఏదన్నా పని మధ్యలో కాస్త ఏమైనా బ్రేక్ వచ్చింది కదా, ఫోను చూస్తూ ఉంటారు, అలాంటి టైంలోనైనా సరే మీరు చెప్పేసుకోవచ్చు అనమాట. ఆ మాట వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఇది ఎక్కడ అనంటే ఇంట్లోనైనా చెప్పుకోవచ్చు, లేకపోతే ఎక్కడన్నా గుడి ఆవరణలో మీరు పనిచేసే ఎక్కడైనా చెప్పుకోవచ్చు. అంటే గుడి లోపల కాకుండా గుడి బయట కానివ్వండి, లేకపోతే ఏదన్నా పార్కుల్లో, లేకపోతే ఏదన్నా మీరు చేసే ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా చెప్పుకోవచ్చు, ఇంట్లోనైనా ఎక్కడైనా చెప్పేసుకోవచ్చు అనమాట. కానీ గుడి లోపల మాత్రం చేయకూడదు, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. అలా చెప్పేసుకొని మీకు అవకాశం ఉంటే ఎదురుగా మీకు అవకాశం ఉంటే ఏదన్నా ఒక లైట్ కానీ, ఇప్పుడు ఆఫీసులో అంటే మనం దీపాలు వెలిగించుకోవటానికి కుదరదు, అదే ఇంట్లో అయితే మనం దీపం అది వెలిగించుకోవచ్చు అనమాట. అట్లా మీరేంటంటే ఆఫీసులో ఒకవేళ ఉన్నారనుకోండి, ఒక లైట్ ఎదురుగా కూర్చోండి. ఒకవేళ ఇంట్లో ఉన్నారనుకోండి, ఒక మట్టి ప్రమిద తీసుకొని ఒక తమలపాకు మీద ఆ మట్టి ప్రమిద పెట్టేసేసుకొని నువ్వుల నూనె పోసి దీపం మాత్రం ఒకటి వెలిగించుకోండి. ఇంట్లో అయినా గుడి బయట కానివ్వండి, ఇట్లా ఎక్కడైనా సరే మీరు బయట ఉన్నప్పుడు కాస్త మీకు దగ్గరలో కొంచెం, లేకపోతే మీ ఇంటి మేడ పైన అవ్వచ్చు, ఇట్లా ఎక్కడైనా సరే ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో నువ్వుల నూనె పోసేసి ఒక ఒత్తేసేసి దీపం వెలిగించుకోండి. దీపం వెలిగించుకొని దాని ఎదురుగా మీరు ఒక ధ్యాన స్థితిలో కూర్చొని చక్కగా ఆ మాట చెప్పేసుకోండి. స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి, ఇది గుర్తుంచుకోండి. శుభ్రంగా ఉండాలి. మీరు నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకండి. ఇది ఆ రోజున అంటే చెప్పుకునేటప్పుడు కాస్త నాన్ వెజ్ అనేది మిగిలిన రోజుల్లో కూడా నాన్ వెజ్ అనేది అంత మంచిది కాదు. పరిహారాలు చెప్పేటప్పుడు అంటే పరిహారం చేసే ప్రాసెస్ అయినా లేదా మాట చెప్పేటప్పుడు కానీ నాన్ వెజ్ అనేది తినకుండా ఉంటే మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నాన్ వెజ్ తింటే తినండి, కానీ కాదు కొంచెం తగ్గించండి. నాన్ వెజ్ మీకు హెల్త్ పరంగా కూడా బాగుంటుంది అనమాట నాన్ వెజ్ తగ్గించడం వల్ల. ఇక అట్లా చేసేసుకోండి. ఆ దీపం వెలిగించుకొని మీరేం చేస్తారంటే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మనసులో మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి పేరును తలుచుకోవాలి. అమ్మాయి అయితే అబ్బాయి చేస్తున్నాడు అనుకోండి, అమ్మాయి పేరు ఏదన్నా ప్రియా అనుకోండి, ప్రియా ఆ మాట వచ్చేటప్పటికి కామాఖ్యదేవి. మాట ఏంటంటే కామాఖ్యదేవి. పైనేమో మనకిష్టమైనటువంటి వ్యక్తి పేరు, అంటే మనకి ఎవరైతే కావాలో వారి పేరును మనసులో తలుచుకొని కామాఖ్యదేవి అనేటటువంటి మాట చెప్పాలి. కామాఖ్యదేవి అనే మాటని 7 సార్లు చెప్పాలి. కామాఖ్యదేవి అంటే వశీకరణం యొక్క దేవత. కామాఖ్యదేవి అంటే మనం ఎవరినైతే వశీకరణం అంటే, వశీకరణం అంటే ఇక్కడ చెడుకు అనుకోవద్దు, వశీకరణం అంటే సొంతం చేసుకోవటం ఇంకో భాషలో. చెడుకు వశీకరణాలు అవి వేరు, అవి మనకెప్పుడు కూడా మనం చెప్పుకోము. మనం మంచి కోసం చేసుకునేటటువంటి మాటలేనమాట ఇవి, వారిని మనం సొంతం చేసుకోవటం. కాబట్టి కామాఖ్యదేవి అంటే వశీకరణం యొక్క దేవత అనమాట. అంటే మీకు ఇష్టమైన వారి పేరును మనసులో తలుచుకొని కామాఖ్యదేవి అని చెప్పేసేసి అట్లా 7 సార్లు వాళ్ళ పేరును ఈ కింద అట్లా 7 సార్లు మీరు చెప్పేసేసుకోండి. చెప్పేసుకొని ఆ దీపం ఎదురుగా కూర్చొని ప్రశాంతంగా మనసులో వాళ్ళు మాకు కావాలి, మాకు సొంతం అవ్వాలి, అమ్మ కామాఖ్యదేవి వాళ్ళు మా దారికి వచ్చేటట్లు చూడు, మాకు ఫోన్ నెంబర్స్ బ్లాక్లో పెట్టేసుకున్నారు, బ్లాక్లో తీయాలి, మేము ప్రేమగా ఉండాలి, మేము అంటే సంతోషంగా ఉండాలి, మేము కలిసి మెలిసి ఉండాలి అని చెప్పేసి మేము ఉండలేకపోతున్నాం, వాళ్ళ ఆలోచనలే మాకు రిపీటెడ్గా వస్తున్నాయి, ఏ పని మీద శ్రద్ధ చూపించలేకపోతున్నాము ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు లేని వెలితి అనేది మాకు తెలుస్తుంది, వాళ్ళు మాకు కావాలి, మాకు ఈ ఒక్క సహాయం చెయ్యమ్మా అని చెప్పేసేసి మీరు మనసులో ఒకే ఒక్క వ్యక్తి కోసం తలుచుకోవాలి. అంతేగాని ఇద్దరు ముగ్గురు ఇలాంటివి కరెక్ట్ కాదనమాట. అట్లా వాళ్ళ పేరును మీరు మనసులో తలుచుకొని కామాఖ్యదేవి అని చెప్పేసేసి 7 సార్లు అనుకోండి. అట్లా చేయటం వల్ల ఏంటి అని అంటే ప్రకృతి అంటే కామాఖ్యదేవి కూడా మనకి అంటే వశీకరణ దేవత కాబట్టి వారి మనసులో కూడా మనం ఎట్లాగైతే అంటే మన ప్రేమలో సిన్సియారిటీ ఉంది కాబట్టి మనం ఎలాగైతే వారి గురించి ఆలోచిస్తున్నామో వాళ్ళు మన ఆలోచనలు వదిలేసుకొని ఉంటారు. అయినా సరే వాళ్ళు కూడా మనకి అంటే మనం వాళ్ళకు గుర్తొచ్చేటట్లుగా కామాఖ్యదేవి చేస్తుంది. ప్రకృతి ద్వారాగా ఆ సందేశం అనేది అట్లా తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ మనం ఇదే టైంలో ఎట్లాగైతే వాళ్ళని తలుచుకుంటున్నామో అదే టైంలో ఆ తల్లి ఏంటంటే వాళ్ళకు కూడా మనం గుర్తొచ్చేటట్లుగా చేసి వాళ్ళను మన దారికి రావటానికి, మన సొంతం చేయటానికి అట్లా వచ్చేటట్లుగా థాట్స్ ముందు ఆలోచనలు వస్తే ఎవరు ఆగలేరు అనమాట. అట్లా మన గురించి ఆలోచనలు ఏంటంటే వాళ్ళు బ్రేక్ పెట్టేసుకుంటారు. అలా ఆలోచన తీసేసుకున్నప్పుడు మన గురించి పట్టించుకోరు అనమాట. మనం ఏంటంటే తీసేసుకోలేదు కాబట్టి మనం ఇంత తపన పడుతున్నాం. అలాగే తీసేసుకున్న వాళ్ళ మైండ్లో ఆ దేవత తలుచుకుంటే ఎంతసేపు అండి ఆలోచన పెట్టాలి అనుకుంటే అట్లా ఆలోచన పెట్టిద్ది అనమాట. అలా పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఆలోచన రావటం ఆలస్యం, వాళ్ళకి అనిపించింది ఫోన్ చెయ్యాలని, వాళ్ళకి అనిపించింది కలవాలి అని చెప్పేసేసి అట్లా వాళ్ళల్లో ఆ మార్పు అనేది వచ్చి వాళ్ళంతటా వాళ్ళే వెతుక్కుంటూ మీ దగ్గరకు రావటం, మీకు ఫోన్ చేయటం అనేది జరిగిద్ది. చాలా చాలా పవర్ఫుల్ మాట అనమాట. కాబట్టి సింపుల్గా మీరు ఈ మాటను అనేసుకోండి, ప్రశాంతంగా కూర్చొని మీ ప్రేమలో సిన్సియారిటీ ఉండాలి. అంతేగాని ఎవరి కోసం పడితే వాళ్ళ కోసం అనని అవ్వలేదు అని చెప్పేసి అనుకోవద్దు. మీ బంధంలో స్ట్రాంగ్ అనేది ఉండాలి, న్యాయమైనటువంటి రిలేషన్ కోసం మీరు చేసుకోవాలి. కాబట్టి అలా చేసినప్పుడు 100% రిజల్ట్ అనేది వచ్చిందనమాట. కాబట్టి సింపుల్గా ఖర్చు లేని పరిహారం చక్కగా చేసేసుకొని అద్భుతమైనటువంటి ఫలితం అనేది పొందండి. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.